Hi everyone, welcome back to my channel. ఇవాళ నేను మీకు మంచి హెల్తీ రెసిపీ చూపిస్తున్నాను. అదే flax seeds and walnut laddu. ఇవి చాలా చేదుగా ఉంటాయి, డైరెక్ట్గా తినడానికి అస్సలు అవ్వదు. సో అలా తినలేని వాళ్ళకి ఈ రెసిపీ బెస్ట్ అని చెప్పొచ్చు. ముందుగా మనం ప్యాన్లో ఫ్లాక్స్ సీడ్స్ అండ్ వాల్నట్స్ దోరగా వేయించి సైడ్ పెట్టుకోవాలి. ఆ తర్వాత కడాయిలో తగినంత బెల్లం అలాగే కొద్దిగా వాటర్ వేసి పాకం వచ్చే వరకు బాగా మరిగించుకోవాలన్నమాట. మనం ముందుగా వేయించి పెట్టుకున్నవి అండ్ 2 ఇలాచీ వేసి బాగా పౌడర్ చేసుకోవాలి. పౌడర్ చేసుకున్న దాన్ని ఇలా మరుగుతున్న పాకంలో వేసి బాగా మిక్స్ చేసేయాలన్నమాట. ఇక్కడ నేను ఒక హాఫ్ స్పూన్ గీ కూడా వేస్తున్నాను. ఇవి మనం వేడిగా ఉన్నప్పుడే లడ్డూ చేసేసుకోవాలి. మనకి ఫ్లాక్సీడ్లో ఒమేగా ఫ్యాటీ యాసిడ్ ఉంటుంది. సో మనకి హెల్త్కి చాలా మంచిది. లడ్డు రోజుకొకటి తిన్నా చాలు. అంతే. ఇక వీడియో నచ్చితే like, share, comment and also subscribe చేసుకోండి. బాయ్.